Hi hello, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? సింపుల్ అండ్ టేస్టీగా లంచ్ బాక్సెస్ స్పెషల్ రెసిపీ అండి. మీరు పొద్దు పొద్దున్నే హడావడి లేకుండా పిల్లలకు లంచ్ బాక్సెస్ ఈ తీరులో కట్టివ్వండి. కడుపుకి హాయిగాను ఉంటుంది, మనకు చేయటానికి తేలిగ్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ లంచ్ బాక్సెస్ స్పెషల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. మనం చేస్తున్నది పెప్పర్ రైస్ కదండి. పిల్లలకు కారంగా ఉండకూడదు కదండి. తగినంత నెయ్యి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్, ఓ మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 సన్నగా కట్ చేసుకోవాలి. ఓ 2 క్యారెట్లు, ఒక 2-3 ఎండుమిర్చి, వెల్లుల్లి, కాస్త జీడిపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా నిమ్మ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మరీ స్పైసీగా ఉండకూడదు కాబట్టి కాస్త నిమ్మ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. పొడి పొడిలాడుతూ రైస్ని ఉడికించుకోవాలండి. ఈ రైస్ అనేది కాస్త కాయ వరుసగా వంపుకోవాలండి. అప్పుడే మనకి ఈ రైస్ అనేది ముద్దలు ముద్దలుగా రాకుండా పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుందండి. రైస్ అనేది ఖచ్చితంగా పూర్తిగా చల్లారిపోవాలండి. ఇప్పుడు రైస్ని పక్కన పెట్టేసుకొని మిరియాలను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మొత్తం పౌడర్ని మనం రైస్లో యాడ్ చేయకూడదండి. మనం ఎంత రైస్ అయితే యాడ్ చేస్తున్నామో చూసి యాడ్ చేసుకోండి, లేకపోతే స్పైసీగా ఘాటుగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మీరు నెయ్యి ప్లేస్లోకి ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇది స్పైసీగా ఉండకూడదు కాబట్టి నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. పిల్లలకు పెట్టేటప్పుడు మరీ స్పైసీగా ఉండకూడదు కదండి. నెయ్యి యాడ్ చేస్తే స్పైసీ అనేది కాస్త తగ్గుతుందండి. మిరియాలలోని ఘాటు కూడా చాలా తగ్గుతుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ యాడ్ చేసుకొని చక్కగా మగ్గించుకుందామండి. ఈ పెప్పర్ రైస్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పెప్పర్ రైస్ కదా ఘాటుగా ఉంటుంది అనుకోకండి, మనం నెయ్యి యాడ్ చేసాం కాబట్టి ఘాటు అనేది అస్సలు ఉండదండి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు, ఎండుమిర్చి, జీడిపప్పు, వెల్లుల్లిపాయలు, అదేవిధంగా ఓరెమ్మ కరివేపాకు, జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇలా యాడ్ చేసేసుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకొని కాసేపు ఇలా వేపుకుందామండి.
ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనకి రైస్కి ఎంత సాల్ట్ పడుతుందో చూసుకొని కరెక్ట్గా యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి రుచి బాగుంటుందండి. కాస్త సాల్ట్ ఎక్కువయిందంటే ఈ రైస్ అనేది అస్సలు తినలేము కదండి. కాస్త వేసేటప్పుడే రైస్కి సరిపడా చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తరుగు యాడ్ చేసుకొని మరొక్కసారి పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. మీరు పెద్దవాళ్ళు తినాలి అనుకున్నప్పుడు కాస్త నెయ్యి అనేది తగ్గించి యాడ్ చేసుకోండి. స్పైసీగా చాలా రుచిగా ఉంటుందండి. మనకి ఇందులో కాంబినేషన్గా పెరుగు రైతా అయితే భలే రుచిగా ఉంటుందండి.
చక్కగా ఇలా వేపుతున్నప్పుడు ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా పించ్ ఆఫ్ అనుకోండి నిమ్మ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఈ నిమ్మ ఉప్పు యాడ్ చేయటం వల్ల మనకి స్పైసీని తగ్గిస్తుంది, మిరియాల ఘాటు కూడా చాలా తగ్గుతుందండి, భలేగా ఉంటుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిరియాల పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మొత్తం మిశ్రమం మగ్గిన తరువాత మనం ముందుగా ఉడికించి చల్లార పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా రైస్ యాడ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్ములో పెట్టుకుని చక్కగా ఈ మొత్తం మిశ్రమాన్ని వేపుకోవాలండి. పిల్లలకు ఈ పెప్పర్ రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా నెయ్యి క్వాంటిటీ అనేది ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడే ఈ మిరియాలు ఘాటు అనేది తగ్గుతుందండి. ఇది మాత్రం మర్చిపోకండి. పిల్లలు మిరియాల ఘాటుకి అస్సలు తినలేరండి. ఖచ్చితంగా నెయ్యి క్వాంటిటీ ఎక్కువగా ఉండే విధంగా చూసుకోండి. మనం ఇందులో నిమ్మ ఉప్పు కాస్త యాడ్ చేసాము కదండి. నిమ్మ ఉప్పు ప్లేస్లో మీరు 1 టేబుల్ స్పూన్ నిమ్మరసమైనా యాడ్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదండి. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం అయితే సరిపోతుందండి. చక్కగా ఇలా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని వేపుకుందామండి రైస్ని. ఇలా వేపుకోవటం వల్ల రైస్ అనేది మంచి రుచి వస్తుందండి. మన పెప్పర్ రైస్ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకోవటమే అండి. ఖచ్చితంగా ఈ పెప్పర్ రైస్లోకి కాంబినేషన్గా పెరుగు రైతా అయితే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పెప్పర్ రైస్ మీరు కూడా టేస్ట్ చేయాలి అంటే మరి ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ప్రిపేర్ చేసుకోవాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.